హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అంజనీ శ్రీకారం అనే వెంచర్లో ఉన్నాము. అంజనీ శ్రీకారం అనే వెంచరు ఎక్కడ ఉంది, దీనికి ఏ అప్రూవల్ కలిగి ఉంది, అలాగే ఇక్కడ మనకి డెవలపర్స్ ఏ అమ్యూనిటీస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు, అంతేకాకుండా ఈ వెంచర్లో మనకి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది మనం క్లియర్గా వన్ బై వన్ డిస్కస్ చేసుకుందాము. పదండి ఒకసారి వెంచర్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. అంజనీ శ్రీకారం అనే వెంచరు మొత్తం 63 acres gated community layout అండి. దీన్ని టోటల్గా 3 ఫేజెస్గా డివైడ్ చేయడం జరిగింది. Phase 1, phase 2, phase 3. ఈ 3 ఫేజెస్కి మనకి నుడా అండ్ రేరా అప్రూవల్ కలిగి ఉన్నాయి. వాటి యొక్క నెంబర్స్ నేను ఇక్కడ డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడగలరు. ఇక్కడ మనకి అంజనీ శ్రీకారంలో మనకి డెవలపర్స్ ఏమేమి అమ్యూనిటీస్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారంటే, చుట్టూ compound wall plus 50 and 40 feet concrete roads, concrete drainage, electricity, ప్రతి ప్లాట్కు వాటర్ కనెక్షన్ అనేది ఆల్రెడీ మనకి ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా అవెన్యూ ప్లాంటేషను ఇవన్నీ మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ అడిషనల్గా మనకి 2 lakhs litre capacity గల వాటర్ ట్యాంక్ అనేది, ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. దాంతోపాటు మనకి క్లబ్ హౌస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఇనిషియల్గా మనం ఎవరైతే ఫ్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఈ క్లబ్ హౌస్ మెంబర్షిప్ అనేది అంతేకాకుండా మనకి అంజనీ శ్రీకారం అనే వెంచర్లో 20+ హౌసెస్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఫ్రీగా ఇస్తున్నారు.
చూడొచ్చు నా back side houses construction. Anjani Srikaram అనే వెంచర్ మనకి ఐసిఐసిఐ బ్యాంక్ చేత అప్రూవల్ కలిగి ఉందండి. సో మనకి ఇక్కడ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ మనకి 70 to 80% bank loan facility అనేది ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా మనకి లభిస్తుందండి, బ్యాంక్ వాళ్ళది. సరే, అంజనీ శ్రీకారం అనే వెంచరు మనకి ఎక్కడ, ఈ వెంచర్ యొక్క లొకేషన్ ఎక్కడ అనుకుంటే మనకి అల్లీపురం దగ్గర శ్రీ గార్డెన్స్ బ్యాక్ సైడ్ ఈ వెంచరు లొకేషన్ అండి. అంతేకాకుండా ఈ వెంచర్ యొక్క ట్రాన్స్పోర్టేషన్ గురించి మనం తెలుసుకోవాలనుకుంటే మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి అంజనీ శ్రీకారం అనే వెంచరు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. రైల్వే స్టేషన్ నుంచి 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇక్కడికి 24/7 మనకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అనేది ఉంది. ఈ వెంచర్లో మనం ప్రైజెస్ గురించి మాట్లాడుకుంటే అంజనీ శ్రీకారం అనే వెంచర్లో మనకి 2 బ్లాక్స్గా డివైడ్ చేయడం జరిగింది. మీకు స్క్రీన్ పైన వెంచర్ యొక్క బ్రోచర్ నేను డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ పైన ఉండేదంతా ఏ బ్లాకు, కింద బి బ్లాక్గా డివైడ్ చేశారు. మనకి ఏ బ్లాక్లో ప్రైజెస్ 1,20,000 నుంచి 1,30,000గా ఉన్నాయి. బి బ్లాక్ వచ్చేతలకి ప్రైజెస్ మనకి 1,00,000, 1,05,000. ఈ prices based on corner, east, west దాన్ని బట్టి మనకి మారుతూ ఉంటాయి. ఈ వెంచర్ యొక్క విజిట్ కోసం కానీ లేదా ఈ వెంచర్ గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ని మీరు సంప్రదించగలరు. Thank you. Please like, share and subscribe to Dreams Hideout Real Estate channel. Thank you.